మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని బ్రీఫ్ గా చూద్దాం.
కోలీవుడ్ మూవీ వారసుడు తమిళ్లో రెండు వందల కోట్ల వసూళ్లు రాబట్టింది. తెలుగులో మాత్రం ఈ సినిమాకి హిట్ టాక్ రాలేదు. తమిళ్లో మాత్రం వసూళ్ల వరద ఆగట్లేదు. Power star Pawan Kalyan Harihara Veeramallu teaser రాబోతుంది. ఈ నెల ఇరవై ఆరున టీజర్ ని లాంచ్ చేయబోతోంది ఫిల్మ్ టీం. నిర్మాత ఏఎం రత్నం అనౌన్స్మెంట్ తో ఫ్యాన్స్ లో ఉత్సాహం పెరిగింది. ఇక హరిహర వీరమల్లు టీజర్ నిమిషంన్నర ఉండబోతోందట. ఇందులో పవన్ తో పాటు నిధి, నర్గిస్ ఫక్రీ పాత్రలు కూడా ఈ టీజర్లో రివీల్ కాబోతున్నాయి. రిపబ్లిక్ డే మార్నింగ్ పది గంటలకు టీజర్ లాంచ్ ప్లాన్ చేస్తుందట film team. Ustaad Bhagat Singh Tamil movie remake గా తేల్చేశాడు ఆర్ డైరెక్టర్. తేరీ రీమేక్ గా ఈ సినిమా రాబోతోందట. హరీష్ శంకర్ స్క్రిప్ట్ వర్క్ కూడా పూర్తి చేశాడని తెలుస్తోంది. Tamil hit movie Vikram sequel రెండు వేల ఇరవై నాలుగులో పట్టాలెక్కబోతుంది. కమల్ హాసన్ కి స్టోరీ లైన్ కూడా చెప్పి ఇంప్రెస్ చేశాడట లోకేష్ కనకరాజ్. దళపతి విజయ్తో సినిమా తర్వాత ఆ సినిమా సెట్స్ పైకి వెళ్లబోతోంది. ఇక విక్రమ్ టూలో ఈసారి కొత్త విలన్ గా కనిపించబోతున్నాడు మరో తమిళ స్టార్ హీరో విక్రమే ఇందులో విలన్ అంటున్నారు. ఇక సూర్య కూడా మరోసారి కనిపిస్తాడట. ట్రిపుల్ ఆర్ మూవీకి British Academy film award miss అయింది. ఆయన ఆస్కార్లో మాత్రం పదకొండు కేటగిరీలకు ఛాన్స్ ఉందట. అయితే ఎన్ని నామినేషన్స్ దక్కుతాయో మంగళవారం ఉదయం తేలనుంది.